కూటమి ప్రభుత్వం రైతులను గాలికి వదిలేసిందని tenali ఐతానగర్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డివిజన్ మహాసభలో వక్తలు తీవ్రంగా విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని ఉద్యమ స్ఫూర్తి రైతాంగం పోరాటానికి సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. రైతాంగం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జొన్నా శివశంకర్రావు అన్నారు. స్థానిక ఐతానగర్ నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మ కళ్యాణ మండపంలో సోమవారం జరిగిన రైతు సంఘం డివిజన్ మహాసభకు ముద్దన సాంబశివరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి శివశంకర్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదన్నారు. అన్నదాత సుఖీభవ పేరిట ప్రతి రైతుకు ఎకరానికి ఇరవై వేలు చెల్లిస్తామని, పాడి రైతులు గేదెల కొనుగోలుకు సబ్సిడీ రుణాలు ఇస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పిస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రతి రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, ఇరిగేషన్ ప్రాజెక్టుల పరిస్థితి అధ్వానంగా ఉందని, డెల్టా ఆధునీకరణ ఊసేలేదన్నారు. దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ ప్రమాదంలో పసుపు నష్టపోయిన రైతులకు మూడేళ్లు కావస్తున్న పరిహారం దక్కలేదని, కొద్ది మొత్తంలో బీమా చెల్లింపు తప్ప ప్రయోజనం చేకూరలేదన్నారు. సిఐటియు జిల్లా కార్యదర్శి బాబు ప్రసాద్ మాట్లాడుతూ పాడి పరిశ్రమ కోసం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు రూపొందించిన క్షీర విప్లవాన్ని సైతం పాలకులు నీరు కార్చారన్నారు. మొలక శివసాంబిరెడ్డి మాట్లాడుతూ నెలాఖరుకు జిల్లా మహాసభ గుంటూరులో జరగనుందని, దానికి రైతులు సమాయత్తం కావాలన్నారు. కార్యక్రమంలో వేజెండ్ల సబిత, తాటి వెంకటేశ్వరరావు, ఎం శివకుమారి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులు, పలువురు రైతు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
All India Kisan Sabha all India మహాసభలో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగబోతూ ఉన్నాయి. దాని అనుసంధానంగానే ఇప్పుడు గ్రామ సభలో, మండల, జిల్లా, రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు tenali మండల మహాసభ ఐతానగర్లో జరుగుతూ ఉంది. నవంబరు ఆఖరిలో జిల్లా మహాసభ గుంటూరులో జరగబోతూ ఉంది. రాష్ట్ర మహాసభ ఏలూరు జరగబోతూ ఉంది. ప్రధానంగా ఈ మహాసభల సందర్భంగా గ్రామీణ ప్రాంతాలలో రైతు సంఘాల బృందాలు పర్యటిస్తున్న సందర్భంలో వ్యవసాయ రంగం చాలా సంక్షోభంలో కూరుకుపోతూ ఉంది. రైతులు ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. కౌలు రైతుల ఆత్మహత్యలు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. పాడి పరిశ్రమ కుదేలవుతూ ఉంది. కానీ ప్రభుత్వాలు మాత్రం మీడియా ద్వారా, పేపర్ల ద్వారా, ఇతర సాంకేతిక కారణాలతో అనేక విషయాలలో రైతాంగాన్ని, వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలని, వాళ్ళ పురోభివృద్ధిలో మా ప్రభుత్వాలు కేంద్రం కానీ రాష్ట్రం కానీ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. రైతే రాజు అని చెప్పేసి అని చెప్పేసి పేపర్ ప్రకటనల వరకే పరిమితం అవుతూ ఉన్నాయి తప్ప క్షేత్రస్థాయిలో రైతుల బాధలు చాలా వర్ణాతీతంగా కనిపిస్తూ ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ దేశానికి తిండి గింజలు పంట ఇచ్చేటువంటిది వ్యవసాయం. అట్లాగే ఈ దేశానికి అగ్రికల్చరల్ పరిశ్రమల్ని కి ప్రధానమైనటువంటి రా మెటీరియల్ ఇచ్చేటువంటిది వ్యవసాయం. ఈ వ్యవసాయం కనుక దెబ్బతింటే వ్యవసాయంతో పాటు పరిశ్రమలు దెబ్బతింటే కార్మిక వర్గం కూడా దెబ్బతింటారు. అందుకని సిఐటియు అఖిల భారత మహాసభల్లో ప్రతి మహాసభ ఐదు రోజులు జరుగుతుంది. ఐదు రోజుల్లో ఒకరోజు మొత్తం వ్యవసాయ రంగం మీద చర్చించి రైతాంగానికి అండదండలుగా కార్మికులు కూడా ఉండాలని చెప్పేసి అఖిల భారత స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే క్షేత్రస్థాయిలో రైతులకి సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు రైతాంగంతో పాటు సిఐటి నిలబడి పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా రైతాంగం వ్యవసాయ సమస్యల మీద కూడా సిఐటియు లోతైనటువంటి అధ్యయనం చేస్తూ ఉంది. విత్తనాల దగ్గర నుంచి, పురుగు మందుల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి రైతులకు సంబంధించినటువంటి పరపతి ఏదైతే ఉందో సహకార బ్యాంకులు కానివ్వండి, ఇతరత్ర ఇచ్చేటువంటి వడ్డీ పెట్టుబడి దగ్గర నుంచి పండిన పంటకి గిట్టుబాటు ధర, ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత, ఈ అన్ని అంశాల మీద సిఐటియు లోతుగా అధ్యయనం చేస్తూ ఉంది.
ఈ పంట చేతికొచ్చే సమయంలో అనేక రకాల ఆంక్షలు పెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. కొనుగోలు కేంద్రాలు పెట్టాలి. కొనుగోలు కేంద్రాల ద్వారా మరి రైతుల యొక్క ప్రతి గింజ కొంటామని మాటలు చెప్పటం కాదు కాదు ఆచరణలో రైతుల దగ్గర ఉన్న ధాన్యం కొనుగోలు చేయాలి, ఇబ్బందులు లేకుండా చేయాలి. వాళ్ళకి మరి గోతాలు అట్లాగే తూకాలు అన్నీ కూడా సక్రమంగా అందే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది భవిష్యత్తులో నూతన కమిటీ ఎన్నుకోవటం, భవిష్యత్తు పోరాటాలకి కార్యక్రమం. ఇందాక మా రాష్ట్ర కార్య సహాయ కార్యదర్శి గారు చెప్పారు, శుభమహేశ్వర కోల్డ్ స్టోరేజీ వంద కోట్ల ఆస్తి బుగ్గి బుగ్గి అయిపోతే, రైతులు అనాథలుగా మిగిలిపోతే, మరి రైతు సంఘం పోరాడి తన భుజాన్ని వేసుకుని సిఐటియు తక్కిన సంఘాల సహకారంతో మేము దీన్ని ఎంతో కొంత నిలబెట్టాం. కానీ ఇప్పటికీ మరి అచ్చెన్నాయుడు గారి సమక్షంలో మేము ఒప్పందం చేసుకుంది కింటాకి ఏడు వేలు. ఆ ఏడు వేలలో కూడా ఇప్పటి వరకు నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు ఇచ్చారు. కొంతమందికి అయితే ఇంతవరకు బాండ్లు ఉండగానే దాన్ని తీసుకోనే పరిస్థితి ఉంది. అందుకని ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు కూడా.